balakrishna గారి సినిమాని ఎవరన్నా ఎంజాయ్ చేయాలనుకుంటే ఒక క్రేజ్ ఫీల్ వెళ్ళి ఎంజాయ్ చేస్తారు. మీదేముందయ్యా, పథకాలు చెప్తారు, అమలు చేయరు, వెళ్ళిపోతారు ప్రభుత్వాలు. కానీ balakrishna గారు 20 ఏళ్ల క్రితమే ట్రైన్ ఇలా ఆగంటే ఆగుతుంది, దాన్ని మేము నమ్ముతాం. కానీ నువ్వు పథకాలు అమలు చేయకపోతే ఎల్లెల్లే నువ్వు అమలు చేయవు పాడు, అసలు నువ్వు ఇచ్చిన పథకాల్లో పెద్ద వాల్యూ లేదని మేము డిసైడ్ చేసి ఓట్లేస్తాం. అది మీ స్ట్రేచర్ పొలిటీషియన్స్ది. కానీ బాలయ్య ఏం చెప్తే అది నిజం అని నమ్ముతాం మేము స్క్రీన్ మీద. అది నమ్మి దాన్ని షేర్లు కొట్టి దాన్ని ఎంటర్టైన్మెంట్ కాదు, మా లైఫ్లో హీరో కింద పెట్టుకుంటాం. తెలుసా నీకు అది? మా బాలయ్య అనే ఫీలింగ్ అది. ఏ balakrishna గారు పెట్టవా, chiranjeeva గారు పెట్టవా, ఏమి దిమాకీగా ఉందా? ఓడిపోయి కూర్చున్నా కూడా మర్యాదలు రావట్లేదా నీకు? balakrishna గారు నీకు ఫోన్ చేయక ఎవరు చేయాలి? ఏపీలో ఉన్న సినిమాటోగ్రఫీ మినిస్టర్ చేయకుండా కర్ణాటకలో ఉన్న సినిమాటోగ్రఫీ మినిస్టర్ చేయాలా? బ్రెయిన్ ఉందా కొంచెం? నీకు ఫోన్ చేసి అడుగుతారు, అన్యాయంగా దౌర్జన్యంగా టికెట్ రేట్లు తగ్గించి పడేస్తే ప్రొడ్యూసర్లు నష్టపోతున్నప్పుడు నీకు చేయక ఎవరు చేయాలి? అది కూడా బయట చెప్పుకునే విషయం ఒకటి.